Hi friends, good morning. ఇవాళ మన టాపిక్ వచ్చేసి Charminar అనమాట. మనం Charminar కి వచ్చాము, చూద్దాం రండి. అసలు ఎంత బాగుందంటే చూడండి, అసలు అన్నీ లేడీస్ రావాలి కానీ షాపింగ్కి అయితే అన్నీ కొనుక్కోవచ్చు అనమాట. కానీ డబ్బులు కూడా తెచ్చుకోండి, ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసి మరీ కొనుక్కోవాలి. ఇక్కడ మోసం చేసే వాళ్ళను ఎర్రి పప్పాలని చేసి అమ్మే ఎర్రి పప్పాలని చేసి అమ్మేస్తారనమాట. కానీ టాలెంట్ ఉండాలి ఏది కొనాలన్నా. ఎంత ఎక్స్పర్ట్ అయినా ఇక్కడ మోసపోతారు ఖచ్చితంగా, ఎందుకంటే అలా ఉంటాయి. చూడండి, చాలా హిస్టారికల్ ప్లేస్ ఇది. చూడండి ఎన్ని బట్టలు అసలు ఏమో. ఈ సింగ అంకుల్ దగ్గర చూడండి కత్తి ఉంది, ఎంత బాగుంది కదా చూడండి. అసలు బ్యాగులు అసలు ఏమేమో ఉన్నాయి అబ్బా, అసలు చూడడానికి చెప్పడానికి కూడా లేదు. ఇది రోల్డ్ గోల్డా గోల్డా ఏమో అర్థమవుతలేదు. చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇంకా షాప్లో ఓపెన్ కాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి మేము మార్నింగ్ టెన్ అవుతుంది, టెన్ టెన్ ఫిఫ్టీన్ అవుతుంది మార్నింగ్ వచ్చామన్నమాట. నిన్న సండే కాబట్టి బోనాలు. ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారికి ఇవాళ ఊరేగింపు చేస్తారనమాట. చుట్టుపక్కల Charminar చుట్టుపక్కల ప్రాంతాలలో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలు, లాల్ దర్వాజా, అలియాబాదు, ఇక్కడ మా ఇక్కడ Charminar, దుబిల్పుర, యాకత్పుర, ఇక్కడ ఏరియాలోకి వెళ్ళి మొత్తం షా ఇట్లా ఊరేగింపులు వస్తాయన్నమాట. ఇక్కడ మక్కా మసీద్ అంటారు. ఇక్కడ మన సోదరులు నమాజ్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళి కూడా చూద్దాము, బాగుంటుంది. ఇక్కడ చూడండి అసలు స్పెట్స్ కూడా అమ్ముతున్నారు, ఎంత బాగుంటుంది అంటే. అయితే అక్కడ ఊరేగింపు ఊరేగింపు జరుగుతుంది అనమాట. అయితే సాయంత్రం వెళ్ళలేము, చాలా క్రౌడ్ ఉంటుందని ఇప్పుడు వెళ్ళాము. ఇది చిన్నపిల్లలకు దిష్టి తాగితే కాళ్ళకు కడతారనమాట. ఇక్కడ బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఈ గుర్రాలది గుడ్ గుడ్డేలుగులది కడతారనమాట. అవి దొరకట్లేవు కాబట్టి ఇప్పుడు వీటిలాగా నల్ల దారాలు ఇవి కడుతున్నారనమాట. దాని హిస్టరీ వచ్చేసి ఇక్కడ చూడండి, చిన్న చిన్న డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, బ్యాగులు. అసలు ఓపెన్ కాలేదు. మార్నింగ్ నై టెన్ టెన్ ఫిఫ్టీన్కే ఇలా ఉంది. ఒక three o'clock five o'clock కనుక వస్తే మాత్రం అసలు ఈ ఏరియా మొత్తం గిజగిజలు ఆడిపోతుంది. అసలు కాలు పెట్టి కాలు చేయడానికి కూడా చోటు ఉండదు అనమాట. అసలు ఎన్ని ఉన్నాయి అసలు అంటే డబ్బులు అయితే బాగా తెచ్చుకోవాలి, కానీ జాగ్రత్త కూడా ఉండాలి. దొంగలు కూడా బాగుంటారు, పోలీసులు కూడా సెక్యూరిటీ కూడా బాగుంటుంది. అసలు ఇవి చూడండి పర్ఫ్యూమ్లు, అసలు డిఫరెంట్ డిఫరెంట్ స్మెల్ ఉందన్నమాట పర్ఫ్యూమ్ అయితే ఎంత బాగుందో అసలు. Charminar ఈ వీడియో తీయాలంటే ఒక పది వీడియోలు తీసినా కానీ సరిపోవు, నేను అంతా ఒకటే వీడియోలు తీసేస్తున్నాను. ఆడవాళ్ళు చెవులకు పెట్టుకునే కమ్మలు, ముక్కులకు పెట్టుకునేటివి, ముక్కుకు పెట్టుకునేటివి. ఇవి చున్నీలు చూడండి, ఫిఫ్టీ రూపీస్, చాలా చీప్ అండ్ బెస్ట్. ఇవి కొత్తయో తెలియదు, వాడి వాడి పాడేసినయో తెలియదు, వీళ్ళు ఏరుకొచ్చి అమ్ముతుర్రో అర్థం కాదు. అసలు అంత చీప్ రేట్లు ఉంటాయి అన్నమాట. అసలు ఏం అర్థం కాదు ఇవి కొత్తయా పాతయా అని కూడా. ఫోన్లకు పెట్టేటివి, హెడ్సెట్లు, ఈ డ్రెస్సులు చూడండి, ఈ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇవి అసలు వాడినయా కొత్తయా అసలు ఏం అర్థం కాదు ఇవన్నీ. ఇక్కడ చూస్తుంటే అన్నీ కొనాలనిపిస్తుంది, కొంటప్పుడు మాత్రం జాగ్రత్త. ఇవి వాడి అమ్ముతున్నాయా కొత్తవి అమ్ముతున్నారా అని ఏం అర్థం కాదు. కాబట్టి అంత క్రౌడ్ క్రౌడ్ ఏరియా ఉంటుంది. అసలు బోర్మిఠాయి చూడండి ట్వంటీ రూపీస్ అంటే. ఒకప్పుడు నాకు చిన్నగున్నప్పుడు ఫిఫ్టీ పైసా ఉండే బోర్మిఠాయి. ఇవి ఇండ్లలో డెకరేషన్కి పెట్టేటివి. చిన్నపిల్లల డ్రెస్సులు చూడండి ఎంత బాగున్నాయి, ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్. షార్ట్లు చూడండి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఎంత బాగుంది అసలు. అసలు ఫోటోలు దిగడానికి అయితే పిచ్చ పిచ్చ ఫోటోలు దిగుతారు. ఇక్కడ పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, ఇట్లా బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న ఆర్మీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. సెక్యూరిటీ ఇక్కడ ఏందో ఏమో ఈ పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ చూస్తుంటే, ఈ సెక్యూరిటీని చూస్తుంటే ఏదో భయం భయం అన్నట్టు అనిపిస్తుంది కొద్దిగా. ఇది అసలు మార్నింగ్ టైం ఎట్లుంది, ఇక ఈవినింగ్ టైంలో ఎట్లుంటుందేమో. అందుకే ఇక్కడ చాలా భద్రత ఉంది. పోలీస్ వాళ్ళు కూడా, fire department, police department, army వాళ్ళు చాలా మంది ఉన్నారు అసలు ఇక్కడ. ఇక్కడ చూడండి, Charminar దగ్గరకు వచ్చేస్తుంటే కనుక ఇంకా చూడాలి చూడాలి అన్నట్టుంది. మేము మార్నింగ్ వెళ్ళేసరికి టికెట్కి ఇట్లా లైన్ నిలబడ్డారు అనమాట. Twenty five rupees morning nine o'clock నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉన్నట్టుంది. చూపిస్తాను ముంగడికి వెళ్తే మన టైం టేబుల్ అంటే బుగ్గలు, బెలూన్స్ ఇట్లా చూడండి, బుగ్గలు బెలూన్స్ అంటే చిన్నపిల్లలు ఆడుకునేటివి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం డబ్బులు మాత్రం దండిగా తెచ్చుకోండి అబ్బా, చాలా తెచ్చుకోండి డబ్బులు. అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ పోయేటప్పుడు ట్రా మనం తీసుకెళ్తే అప్పుడు మాత్రం ఆ వస్తువులు ఎక్కడ పెట్టుకొని తీసుకుపోవాలని అర్థమే కాదు. అసలు పట్టుకోవడానికి చేతులు నొస్తుంటాయి, భుజాలు నొస్తుంటాయి, చేతిలో పట్టుకొని భుజాల్లో పట్టుకుంటాయి. ఆ పార్కింగ్ చేయడానికి ప్లేస్ కూడా బాగుంది, కానీ బండి పెట్టి బండి తీయాలంటే చాలా కష్టము, చాలా క్రౌడెడ్ ఏరియా. వస్తే మార్నింగ్ పూట రండి, ఐస్ క్రీమ్స్ కూడా అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే ఇప్పుడు మార్నింగే. ఇంకా ఈవినింగ్ ఫైవ్ దాటితే ఫైవ్ సిక్స్ సెవెన్కి అయితే అసలు మనిషి ముందుకు వెళ్ళడానికి కూడా చోటు ఉండదు, అంత ఉంటుంది, అంత క్రౌడ్ ఉంటుంది అనమాట. బిజినెస్ ఏరియా మీకు సిటీలో ఏమైనా తెచ్చుకొని అమ్ముకోవాలనుకున్నా, చిన్నపాటి అంటే బ్యాగ్లో క్యారీ చేసుకొచ్చి అమ్ముకోవాలనుకుని Charminar దగ్గరికి వచ్చి అమ్ముకోండి. ఎవరికి ట్యాక్స్ పన్ను కట్టాల్సిన అవసరం లేదు, మీరు ఇండివిజువల్గా అమ్ముకొని పోవచ్చు. కర్చీపులు కానీ, బూర్ మిఠాయిలు కానీ, సమోసాలు కానీ, జాంపండ్లు కానీ ఇట్లా చేతిలో పట్టుకుంటట్టు విధంగా ఉండాలి. వాళ్ళు ఎలాగొట్టినా వెళ్ళిపోతట్టు. ఇట్లా కొద్దిగా ఒక మా ఉంటే పది కిలోల కంటే ఎక్కువ వెయిట్ ఉండొద్దు. ఇక్కడ గల్లీలో మన గాజులు, డ్రెస్సులు అమ్ముతారనమాట. ఏరియాలో బాగుంటుంది చూడండి. Charminar దగ్గరకు వస్తే Charminar పైకి చూస్తే ఇలా ఉంటుంది. Charminar ఏంటంటే నాలుగు స్తంభాల్లో ఉంటాయి అనమాట. ఒక హౌస్ చుట్టూ అన్నట్టు, ఒక రూమ్ చుట్టూ అన్నట్టు పెద్దగా ఉంటుంది. దాన్ని Charminar అంటారు. ఇక్కడ పోలీస్ వాళ్ళ మీటింగ్ అయితే నిన్న బోనాలు కాబట్టి ఇవాళ భగ్యలక్ష్మి అమ్మవారి ఊరేగింపుకి ఇట్లా జరుగుతుంది. చాలామంది పోలీసులు ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలలో అయితే అసలు ఊరేగింపులకైతే ట్రక్కులు ఇవన్నీ, ఆర్కెస్ట్రాలు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. అసలు ఎంత బాగుందంటే అంత సూపర్గా ఉంది. Charminar చూడండి, ఈ లాల్ దర్వాజా Charminar రెండు భాగాన, ఇక్కడ తూర్పు వైపు, ఇటు పడమర వైపు, ఉత్తరం వైపు, అంటే రెండు దిక్కులు ఆపోజిట్ డైరెక్షన్లలో ఇట్లా మినా ఇట్లా దవ దర్వాజాలు అనేవి ఉంటాయి అనమాట. లాల్ దర్వాజా అని అంటారు. ఇట్లా అటువైపు ఇటువైపు ఉంటాయి, బాగుంటాయి. అటు కూడా వెళ్ళి చూడండి. ఇవి ఎదురుగా కనబడుతుంది అదే దర్వాజాలా ఉంటాయి అన్నమాట, ఎంట్రన్స్ లాగా అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఎన్ని షాపింగ్లు అసలు ఎన్ని చూద్దాం మనకి లోపలికి వెళ్ళడానికి. లోపలికి ఎగ్జిట్ ఎంట్రన్స్ అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్. అసలు ఎంత బాగుందంటే అంత బాగా. లైన్ చూడండి, లైన్ కూడా చాలా మార్నింగ్ టైమే ఇంత ఇంతమంది ఉన్నారు. Twenty five rupees ticket. అసలు ఏం కొనాలో ఏం చూడాలో ఏందో ఏం అర్థమవుతలేదు అసలు. వెనకట కూడా వెనకట అప్పుడు రాజులు పరిపాలించినప్పుడు కూడా అసలు ఇక్కడ మార్కెట్ ఇక్కడ తెచ్చి అమ్మేవాళ్ళంట ఫుట్పాత్ పైన.
ఎంత బాగుంది అసలు. ఇక్కడ తెచ్చి అమ్మే వాళ్ళు గ్రేటు. ఇంకా వీళ్ళు ఇక్కడ చూడండి టైమింగ్ ఇట్లా ఎంట్రన్స్ టైమింగ్ టికెట్ ఇట్లా. ఇంకా ఇక్కడ ఏంటంటే కంపల్సరీ ఎలాగైనా కొత్తగా వచ్చిన చూసిన వాళ్ళు ఏంటంటే మోసపోతారు కంపల్సరీ. కానీ కాబట్టి ఏంటంటే మీరు ఎంత ఎక్స్పర్ట్లు అయినా మీరు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు కొనండి, చూసి కొనండి. ఫ్రీ వస్తుంది తక్కువ వస్తుంది కానీ కొన్నారనుకోండి, పప్పులో కాలు బురదలో కాలు వేసిన వల్ల అయిపోతారు అనమాట. అదనమాట, చూసి కొనండి ఏదైనా. చూడండి ఆర్మీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు అంటే ఇక్కడ అనమాట. Charminar పక్కనే భగ్యలక్ష్మి అమ్మవారు వెలిచారనమాట. అమ్మవారి దర్శనం కూడా చేసుకుందామని వచ్చాను. నిన్న బోనాలు, ఇవాళ అమ్మవారి ఊరేగింపు ఇట్లా జరుగుతుందనమాట. ఎంత బాగుందో అసలు, బొట్టు పెట్టుకుంటున్నాను, ఎంత బాగుందో చూడండి. బాగా అంటిందా? కరెక్ట్ అంటింది. ఓకే, అమ్మవారి దర్శనం చేసుకుందాం. అసలు లోపలికి వెళ్దామంటే లైన్లో నిలబడాలంటే భయం అవుతుంది. అయితే నేను బయట నుంచే మొక్కేసుకొని వస్తాను. మనసులో దేవుని మీద ప్రేమ ఉండాలి అబ్బా, ట్రూ లవ్ ఉండాలి, మన మీద మనకు నమ్మకం, మనం ఒకరికి మంచి చేస్తామని కాన్ఫిడెంట్ ఉండాలి. కానీ దేవుడు మన దగ్గరకు వస్తాడు. అలా నేను ఎందో నిన్న అనుకోకుండా అనుకున్నాను, ఇవాళ అనుకోకుండా సట్టుమని వెళ్ళిపోయాను అనమాట. అలా జరిగింది ఈ ప్రోగ్రామ్. దేవుడు మన అందులో ఉంటే ఆటోమేటిక్ మనం రప్పించుకుంటాడు అనమాట ఏదో విధంగా. ఇవాళ నేను Charminar కి వెళ్ళడానికి కారణం అది. బూర్ మిఠాయిలు మాత్రం చాలా ఉన్నాయి అబ్బా. నేను చిన్నగా ఉన్నప్పుడైతే, స్కూల్లో ఉన్నప్పుడైతే బాగా తినేవాడిని బూర్ మిఠాయిలు. ఇవన్నీ చూస్తుంటే గుర్తుకుంది. కానీ అప్పట్లో వైట్ కలర్ ఉంటుండే, ఇన్ని కలర్లు ఉండకపోతుండే, పింక్ కలర్ ఒకటే ఉంటుండే. ఇప్పుడు కొత్తగా బ్లూ కలర్ కూడా వచ్చింది. మీరు ఏ బోర్ మిఠాయి తిన్నారో కామెంట్లో పెట్టండి, అది కూడా ఎంత కాస్ట్కి తిన్నారో కూడా పెట్టండి. చూడండి పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు ఎంత హాయిగా వాళ్ళు మార్నింగ్ ఇట్లా ప్రేయర్ ఉంటారనమాట. వాళ్ళు ప్రేయర్ చేయడం కానీ టీమ్ మీటింగ్ కానీ ఇలా చేస్తుంటారు. చూడండి సెక్యూరిటీ చూడండి, సెక్యూరిటీ చూస్తుంటే నాకు ఎందుకో కొద్దిగా లోన భయం భయం అన్నట్టుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అసలు ఈ డిఫరెంట్ కొన్ని ఏరియాలలో వస్తే తిరగలేము అబ్బా, ఎంత ఉన్నా కానీ తెలిసి ఉండాలి, తెలిసిన వాళ్ళతో రావాలి, కొద్దిగా ఎంతైనా మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఇక సాయంత్రం అయితే జోబ్ దొంగ దొంగలు కూడా ఉంటారంట అక్కడ వాళ్ళు చెప్పారు. అక్కడ ఇంకా వస్తువులు కూడా జా జాగ్రత్తగా పెట్టుకోండి అన్నారు. మేమైతే బాగానే షాపింగ్ చేశాము, కానీ డబ్బులు కూడా బాగానే బొక్కబడింది. అసలు అవి అందులో ఎన్ని పాడేసేటివో ఎన్ని కొనేటివో ఏం అర్థం కాలేదు, కానీ ఏం కొనాలో కూడా అర్థం కాలేదు. అన్ని పిచ్చి పిచ్చిగా కొనేసినాం అనమాట అన్నీ. అయితే మొత్తానికి కాస్ట్ ఏంటంటే ten rupees, ten two rupees, fifty rupees, hundred rupees, two hundred, five hundred అంతే. అంతకు మించి ఏముండే కానీ బాగుంటుంది. కానీ అక్కడ ఏం ఫుడ్ తిన్నా జాగ్రత్తగా అండి. ఇప్పుడు చూడండి ఇంటి ఇంట్లో చిన్న చిన్న పావురాల్లాగా పిట్టల్లాగా ఇవి బాగున్నాయి హోమ్ డెకరేషన్స్కి అనమాట. చాలా బాగుంటాయి అన్నీ. టెన్ రూపీస్ చాలా తక్కువ, చీప్ అండ్ బెస్ట్ అనమాట. బాగుంటాయి, ఒకటి రెండు సార్లు యూజ్ చేసుకుని పడేసేయాలన్నమాట. బాగుంటాయి. నెమలికలు చూడండి బాగున్నాయి, అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా హిస్టారికల్ ప్లేస్. దీని చుట్టూ చూస్తుంటే కూడా ఏదో మనం గత జన్మ అనుభవాలని ఈ జన్మలో గుర్తుకొచ్చినట్టు ఉంటాయి. కాకపోతే మనం గత జన్మలో ఇక్కడ ఉన్నామో లేదో కూడా మనకు తెలియదు. కాకపోతే చూడండి ఎంత బాగుందో చూడండి. కొనే డ్రెస్సులు, బొమ్మలు, లేడీస్ వస్తే మాత్రం అబ్బా అవి కొనాలి ఇవి కొనాలి అనుకుంటారు. కానీ డబ్బులు మాత్రం దండి తెచ్చుకుని డబ్బులు ఉంటేనే రండి మ్యాక్సిమం. ఇంకోటి ఎందుకంటే డిసప్పాయింట్తో పోతే ఇక్కడ నమాజ్ చేసుకోవడానికి బాగుంటుంది ప్లేస్ కూడా. లోపలికి వెళ్ళి చూస్తే కూడా బాగా మంచిగా ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి ధాన్యాలు గిట్లా వేయాలన్నమాట, జొన్నలు ఇట్లా ఇట్లా. చూడండి, thank you so much Charminar ఎంత బాగుంది కదా. ఇక్కడ ఫోటోలు మాత్రం బీభత్సంగా దిగుతారు, మంచిగా దిగుతున్నాయి. కొన్ని ఫోటోలు కూడా మిస్ అయ్యాయి అనమాట. ఫోటోలు కూడా బాగా దిగండి, బాగుంటాయి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో, స్టైల్స్లలో. Thank you thank you so much watching. Happy Bonal.